Eagle Agro ప్రేక్షకులకు నమస్కారం. మీ నెక్కంటి సుబ్బారావు ఆచంట. నాకు అసలు వ్యవసాయం అంటూ రాదని పంతొమ్మిది వందల అరవై నాటికి మా నాన్నగారు కాలం చేసి వ్యవసాయానికి వచ్చాను నేను. బాధ్యతలు ఏం చేయాలి, అలా చేయాలి ముందు మా పెద్ద అన్నయ్య దగ్గర నేర్చుకున్నాను, మా అన్నగారు నక్కింటి నాగేశ్వరరావు దగ్గర. అక్కడి నుంచి మార్టేరు వ్యవసాయ పరిశోధన కేంద్రం మాకు ఎనిమిది కిలోమీటర్లు ఉంది. ఒక యాభై మంది శాస్త్రవేత్తలు ఉంటారు అన్ని రంగాల్లోనూ. Breeding, agronomy, entomology, pathology, physiology, soil science ఇవన్నీ కూడా ఉంటాయి. అందుమీద నాకు అవగాహన లేదు కనుక శాస్త్రవేత్తలను కూడా కలిసి నేర్చుకోవాలని ఒక తపన ఏర్పడిందండి. మా నాన్నగారు కాలం చేయటం వల్ల కుటుంబ బాధ్యత మీద రైతుగా నేను పొలం వెళ్ళాల్సి వచ్చింది. ఆ ఇబ్బందులన్నీ తీర్చడానికి కానీ పొలం వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉన్నాం. అవి ఎదుర్కోవడానికి కూడా వ్యవసాయం చేయడానికి ఒక కారణం అండి, ఆదాయం తీయటానికి. నాకు జీవితంలో అత్యంత గర్వపడంటే నేను అరవైలో నుంచి ఐఆర్ ఎయిట్ పొట్టివరి వంగడం అప్పటికి ఎకరానికి పదిహేను పదహారు పండే రోజుల్లో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి సి సుబ్రహ్మణ్యం గారు సహాయంతో ఈ పొట్టివరి వంగడాన్ని ఐఆర్ ఎయిట్ అని పొట్టివరి వంగడాన్ని ఎకరా నలభై పర్సెంట్ అంటే ఆశతోటి నేను మా పొలంలో ఒక ఎకరంలో వేశాను. డాక్టర్ జి వెంకట్రావు అని ఆయన పెథాలజిస్టు, నా మా ఓన్ కజిన్ బ్రదరు. నువ్వు వ్యవసాయం బాగా చేయి, పైకి వస్తావు, ఎక్కువ పండిస్తావు అని అన్నీ నేర్చుకో, ఇక్కడికి వచ్చని చెప్పి ఆయన ప్రేరేపించారు. అప్పటికి దేశంలో ఆహార కొరత వల్ల లక్షల మంది ఆకలి బాధతో చనిపోయారు. ఆకలి తీర్చడానికి సి సుబ్రహ్మణ్య గారు కంకణం కట్టుకుని ఫిలిప్పైన్స్లో ఈ పట్టువరి వంగడాన్ని తెప్పించి ఇక్కడ కోయంబత్తూరు ఎకరం, ఇక్కడ ఎకరం రబీ రకాన్ని తొలకరలో వేశారు శాస్త్రజ్ఞుల ద్వారా, నా ద్వారా కాకుండా. ఐఆర్ ఎయిట్ ఆ రకంగా ఆచంట వచ్చిందండి. ఐఆర్ ఎయిట్ రకం తయారు చేస్తున్న బ్రీడర్ ఫిలిప్పైన్స్ అనండి. ఆయన ఒక అడవి రకాన్ని పేరెంట్గా తీసుకుని లోకల్ రకాన్ని అప్పుడు పడిపోయింది, ఏ రకం ఉన్నా పడిపోయేది వర్షం వస్తే. ఆ రెండింటితోటి దాన్ని సంకరపరిచి పడిపోకుండా చేసి పొట్టిగా చేశాడు ఆయన డాక్టర్ చాడ్లర్. ఆయన తీసుకొచ్చి ఇవ్వటంతో మొత్తం దేశం అంతా కూడా గర్వపడేలాగా ఆ రకాన్ని అందరూ పట్టుకెళ్ళి ప్రోత్సహించుకున్నారు. ఐఆర్ ఎయిట్ రకం పడిపోదు, ఎరువులు కావాలి, అన్ని వాతావరణానికి తట్టుకుంటుందండి, ఏ విధంగానే పడిపోదు. అప్పుడు మాకు వ్యవసాయం ఖర్చు మూడు వందల రూపాయలండి కోత వరకు. ఐఆర్ ఎయిట్ వచ్చిన తర్వాత ఎరువుల వాడకం మొదలుపెట్టారు, పురుగు మందులు కూడా వాడటం మొదలుపెట్టారు. అప్పుడు మాకు మామూలు లోకల్ రకాలు అక్కుళ్ళు, కృష్ణఘాటులు, బసంగి ఈ రకాలన్నీ పదిహేను మ్యాక్సిమం ఇరవై కంటే మించి రావండి. వర్షం వస్తే పడిపోయేది, పది ఐదు కన్నా వచ్చేవి కాదు. ఐఆర్ ఎయిట్ పడదు, రబీలో అసలు అసలు పడదండి, ఖరీఫ్లో కూడా పడదు.
ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు బస్తాల మధ్య వచ్చిందండి. బస్తా ముప్పై ఐదు రూపాయలు, రెట్టింపు ఆదాయం వచ్చిందండి. అందుగురించి ఐఆర్ రేటు అందరూ దేశమంతా వేయటం సిద్ధపడ్డారు. కేంద్ర మంత్రి సి సుబ్రహ్మణ్య గారు, జిల్లా కలెక్టరు, వ్యవసాయ శాస్త్రజ్ఞులు అందరూ సహకరించారండి. వారి ప్రోద్బలంతో వేసామండి. జీవితంలో అన్నిటికంటే బాధాకరమైనది ఏంటంటే ఆకలి. ఆకలితోటే ఎన్నో వేల మంది చనిపోయారు అప్పుడు అన్నం లేక. అరవై ఏడు డెబ్భై మధ్యన, డెబ్భై ఆరు నాలుగు మధ్యన. ఐఆర్ ఎయిట్ వచ్చిన తర్వాత అన్ని దేశాలు, చైనా, ప్రపంచంలో అన్ని దేశాలు కూడా వాళ్ళు వాళ్ళు జీవితంలో వాళ్ళకి కావాల్సిన సరిపడగా ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్టేటస్ తీసుకొచ్చిందండి ఐఆర్ ఎయిట్. అన్ని మన మన దేశం కూడా డెబ్భై ఐదు నాటికి ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్టేటస్తో వచ్చింది. ఐఆర్ ఎయిట్ తోటి ఎన్నో రకాల అటు డిఆర్ఆర్లోను మార్టేలోను ఎన్నో రకాల సంకరపరిచారు. అవన్నీ భోజనానికి బాగుండేవి. అంచేత ఐఆర్ ఎయిట్ తోటి ఎన్నో రకాల సంకరపరిచి ఆ కొత్త రకాలన్నీ రైతులకు అందుబాటులో తీసుకొచ్చారు. అవి పడిపోయేవి కదా, అవి కూడా మంచి పంట పండేవండి. ఇతర రకాలు పడిపోయాయి కదండి అన్ని రకాలు కూడా. ఇది పడదు, ఎరువు తట్టుకుంటుంది, నిలబడి ఉంటుంది కనుక ఎలా కోసినా మిషన్తో, అప్పుడు ఇంకా మిషన్ రాలేదండి, ఎలా కోసినా సరే అసలు పడిపోయేది కాదు, మంచి పంట పండేదండి. నలభై నుంచి నలభై ఐదు బస్తాలు. ఇప్పుడు ఐఆర్ ఎయిట్ తోటి చెప్పాను కదండి, D R R Hyderabad director of rice research, Marteru, Bapatla, Machilipatnam, ఒరిస్సాలో కటక్, ఈ పరిశోధనా కేంద్రాలు అన్నింటిలోనూ కూడా దాంతో చాలా రకాలు తయారు చేశారండి. అంచేత అన్నం రుచిగా ఉండేది, అందరూ బాగా తినగలిగేవారు. ప్రభుత్వం అప్పట్లో బాగా మద్దతు ఇచ్చిందండి. ఈ రకాలు ముప్పై ఐదు రూపాయల రేటుకి మాకు బోనస్ పదిహేను రూపాయలు ఇచ్చి నలభై రూపాయలు మా రెండు వేల ఎకరాల సీడ్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకుని ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు.